ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సుప్రీంకోర్టు సంచలన తీర్పు, దేశ చరిత్రలోనే తొలిసారి రిజర్వేషన్స్పై అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, మనం దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అందుతుంది. అలానే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలానే లైక్ చేయండి ఫ్రెండ్స్. వివరంలోకి వెళ్ళిపోదాం. భారతదేశంలోని కొనసాగుతున్న రిజర్వేషన్ వ్యవస్థపై దేశ అత్యున్నత న్యాయస్థానం ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు రిజర్వేషన్లపై స్పందించింది. రిజర్వేషన్లపై భారత అత్యున్నత న్యాయస్థానం ఆసక్తికర కామెంట్స్ చేసింది. రిజర్వేషన్లు మతాల పరంగా ఇవ్వలేదని సుప్రీంకోర్టు పేర్కొన్నది. వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం కోల్కతా హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టు ఆశ్రయించింది. దీనిపై ఇవాళ విచారణ జరిగింది. ఈ సందర్భంగానే రిజర్వేషన్లపై సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు కామెంట్స్ చేసింది. పశ్చిమ బెంగాల్లోని మమతా బెనర్జీ ప్రభుత్వం డెబ్బై ఏడు ముస్లిం ఉపకులాలను ఓబీసీలుగా గుర్తించింది. వారికి రిజర్వేషన్లు కల్పిస్తూ నిర్ణయం తీసుకుంది. దీనిపై కొందరు ఆ రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించారు. దీంతో మతపరమైన రిజర్వేషన్లు కల్పించడానికి తప్పుపట్టిన న్యాయస్థానం ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా తీర్పునిచ్చింది. రెండు వేల పది తర్వాత ఓబీసీలుగా పేర్కొంటూ డెబ్బై ఏడు కులాలకు జారీ చేసిన ఓబీసీ సర్టిఫికెట్లు రద్దు చేయడం అయితే జరిగింది. అయితే కోల్కతా హైకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ మమతా సుప్రీం సర్కార్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఇవాళ ఈ వ్యవహారంపై కోర్టులో విచారణ జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వం తరపున ప్రముఖ న్యాయవాది కపిల్ సిబల్ వాదించారు. మమతా సర్కార్ మతపరంగా రిజర్వేషన్ కల్పించలేదని, వెనకబడిన వర్గాలకు రిజర్వేషన్ కేటాయించారని తెలిపారు. పశ్చిమ బెంగాల్లో మైనారిటీలు ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది శాతం ఉంటారని సిబిల్ తెలిపారు. సిబల్ రంగనాథ్ కమిషన్ ముస్లింలకు పది శాతం రిజర్వేషన్ కల్పించాలని సూచించారని సిబల్ గుర్తు చేశారు. అంతేకాదు, హిందువుల్లో అరవై ఆరు కమ్యూనిటీలు వెనుకబడిన వర్గాలకు గుర్తించారు. మరి ముస్లింలను అలా ఎందుకు గుర్తించారని అడిగారు. కాబట్టి కోల్కతా హైకోర్టు తీర్పును రద్దు చేసి వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం కల్పించిన రిజర్వేషన్లు పునరుద్ధరించాలని కపిల్ సిబల్ సుప్రీంకోర్టును కోరారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.